మనం చేసింది మరలా మనకు ప్రత్యుపకారంగా రానిదై ఉండాలి. అన్నగారు ఏదో మార్కులు ఇచ్చేది కాదు ఇది, లేకపోతే మరొకరు ఏదో మార్కు ఇచ్చేది కాదు. అక్కడ రాయబడింది, నువ్వు ఇది చేసావు, నన్ను బట్టి చేసావు కాబట్టి నిన్ను నేను దీవిస్తాను. ప్రభునందు ప్రియులారా, నేను ఇలాంటి మాటలు చాలా పర్యాలు చెప్పాను. చాలా అకేషన్స్ వెళ్ళాయి, చాలా సంతోషభరితమైనటువంటి పండుగలు ఎన్నో జరుపుకున్నారు మీ జీవితాల్లో. కానీ ఎప్పుడు కూడా ఎవరికి మీరు సహకరించాలన్న మనసు రాకపోతే దయచేసి మార్పు చెందుదాం. మీ పిల్లలు వెళ్ళేటటువంటి పాఠశాలలో, కాలేజీలలో ఎవరో ఒకరు కాలేజీకి వెళ్ళి ఉండొచ్చు, వాళ్ళ పరిస్థితి బాగాలేకుండా ఉండొచ్చు. ఒకవేళ ఒక రెండు వేల రూపాయలు ఎవరైనా ఫీజు సాయం చేస్తే బాగుండొచ్చు అని ఉండొచ్చు. అది మీ దృష్టికి వచ్చిండొచ్చు, పిల్లల దృష్టికి, అమ్మవారి చెంతకు వచ్చిండొచ్చు. అలాగా దేవుడు మనకు మిగులుబాటుగా ఇచ్చాడు. ఈ వెయ్యి రూపాయలు మీ ఫ్రెండ్కి ఇవ్వే, లేకపోతే నేను వస్తాను పదా ఇస్తాను, నువ్వు వెళ్ళు. అలాగే చేసిన సేవకునండి నేను. ఈరోజు నా దేవుడు నన్ను ఎక్కడ విడిచిపెట్టలే ప్రియులారా, ఎక్కడా విడిచిపెట్టలే. వచ్చిన కానుకలు అన్నీ పోగు చేసి పిల్లలకు పలకలు కొన్నాం, నోట్సులు కొన్నాం, పెన్సిళ్ళు కొన్నాం. మన చర్చికి వచ్చేవాళ్ళు కాదు, వీధిలో ఉన్న వాళ్ళందరికీ పంచిన రోజులు ఉన్నాయి. ఈరోజు నా పిల్లలు చదువుతూ ఉంటే ఎవరో ఒకరు సహాయం చేస్తూనే ఉన్నారు. చేసింది మళ్ళా మనం ఆశించకపోతే ఆ పిల్లలు రే నువ్వు చర్చికి రాలే మా పలక మాకు తెచ్చి ఆ నడలాదేమో. ఒక పేదవాడు ఇచ్చాం అంతే. ఈరోజు ఎవరో ఒకరు సహాయం చేస్తున్నారు. దేవుడు అంటున్నాడు, నీకు పునరుద్ధానంలో పాలు కావాలి అంటే నీకు సహాయము చేయలేని వారికి నువ్వేం చేయాలి? మొదటిది సహాయం చేద్దాం. రెండో విషయానికి వెళ్దాం. ఎవరు పునరుద్ధానంలో పాలు కలిగిన వారు? రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం అండి, ఐదో వచనానికి వెళ్దామా ప్రియులారా? ఇక్కడ ఒక పునరుద్ధానం. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఐదో వచనం. ఆ మరియు
మరియు ఆయన మరణము యొక్క
ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల, ఆ మాట చూడండి, ఆయన పునరుద్ధానము యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై.
సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గల ఆయన పునరుత్థానము యొక్క ఆయనతో ఐక్యము యుందుము.
రెండవది ప్రియులారా, మొదటిది తిరిగి సహాయము చేయలేని వారికి సహాయము చేస్తే పునరుద్ధానములో పాలు కలుగుతుంది. రెండవది ఆయన మరణములో ఐక్యత కలిగిన వారికి పునరుద్ధానములో పాలు కలుగుతుంది.
దేనిలో కలగాలట ఐక్యత? మరణములో. అంటే ఏంటి? ఈ ఆరో అధ్యాయం మూడో వచనాన్ని మీరు చదువుతున్నప్పుడు, క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తీసం పొందితమని మీరెరుగరా. రెండవది ప్రియులారా, పునరుద్ధాన పండుగ లేదా పునరుద్ధాన దినము ఎవరు ఆచరించి పాలు పొందాలి అని అంటే రక్షించబడిన వారు, బ్యాప్టిజము పొందిన వారు. ఇప్పుడు కొంతమంది అనుకోవచ్చు, అమ్మయ్యా మొదటిది ఎట్లో తోసిపోతే తోసిపోయిందిలే, డ్వాక్రా డబ్బులు, కనీసం రెండోది నలభై ఐదేళ్ల మహిళదన్న వచ్చిందిలే అన్నట్టుగా మీరు సంతోషపడిండొచ్చు కదా. బ్యాప్టిజంలో పాలు పొందడం అంటే ఏంటో తెలుసా? మరణంలో పాలు పొందడం అంటే ఏంటో తెలుసా? నీళ్లలో మునిగి లేసి రావడం కాదు. మొదటి విషయం అక్కడే ఆరో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనాన్ని చూద్దాం ప్రియులారా.
అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను,
అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే.
దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను ఎంచుకొనుడి.
బ్యాప్టిజం అంటే ఏంటి? పోయే పోమే, అందరు తీసుకున్నారు, మనం తీసుకోకపోతే ఎట్టా? తీసుకోపో, ఆ పొద్దు తక్కడో బిక్కడో చూద్దాం అని అనుకోవడం కాదు. బ్యాప్టిజం తీసుకోవడం అంటే పాపములో చచ్చిపోయి క్రీస్తులో బ్రతుకుట, మరలా పాపము చేయకుండుట, మరలా పాపము చేయకుండా. చదవండి అన్నమాట. పాపము విషయమై మృతులుగాను క్రీస్తు యేసునందు సజీవులుగాను. బ్యాప్టిజం పొందడం అంటే పాపం విషయంలో చచ్చిపోవడంగా. ఒక్కసారి చచ్చిపోయాం, ఛీ ఇది వద్దు అనుకున్నాం, బ్యా అనుకున్నాం, మరలా దాని చెంతకు చేరకపోవడం. అందుకే కదా మనం ఎప్పుడు పేతురు పత్రికను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. కుక్క చాలా విశ్వాసమైన జంతువు. మొన్నటి దినాన నాకు తెలిసిన ఒక అన్నగారు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఒక కుక్క పిల్లను పెంచుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో పిల్లోడు మాదిరి అయిపోయింది అది. దానికి జూ జుట్టంతా పెరిగిపోయింది. కటింగ్కి తీసుకెళ్తున్నా అన్నా అన్నాడు. ఆ మంచిదన్నా అన్నాను. అన్న దీనికి ఎవరు చేస్తారు కటింగు? ఆ వీటికి కూడా ఉన్నాయన్నా అన్నాడు. ఎంత అన్నా దీనికి కటింగు అన్నా. పద్దెనిమిది వందలు అన్నా అన్నాడు. కుక్క పిల్లకు ఒత్తుగా వచ్చిన జుట్టు కట్ చేయడానికి ఎంతంట కాస్ట్? పద్దెనిమిది వందలు. పన్నెండు నెలలకు నాకు అయ్యే కటింగ్ వంద వంద రూపాయలు చొప్పున వేసుకుంటే పన్నెండు వందలే హెయిర్ కట్. దానికి సంవత్సరానికి రెండు మాటలు చేపించాలి. పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై ఆరు వందలు.
ఎందుకు చెప్తున్నానంటే అది ఇంట్లో అండి కిందనొచ్చి పాల ప్యాకెట్ వేసి పెడుతున్నాడు. అది నేను గమనించాను. పాల ప్యాకెట్ అది కిందన పెట్టారు. ఆ చిన్న కుక్క పిల్లండి పాల ప్యాకెట్ నోటు గరిపించేసుకుని తాపలమ్మడి తెక్కుంటా వెళ్ళేసి ఆ ఇంటి యజమానురాలకు ప్యాకెట్ ఇచ్చేసి ఆ పక్కన కూర్చుంది. ఇంకా దీనికి పద్దెనిమిది వందలు పెట్టినా మేలేలే, మా గాడిదలు చాలా ఉన్నాయి, కమిషన్ లేకోకుండా పాల ప్యాకెట్లు తయారు మా వాళ్ళు. ఓకే, ఇది బెస్ట్లే అనిపించింది నాకు, సరే వస్తాను. అంత విశ్వాసము కలిగిన జీవి అయినా కక్కిన దాన్ని మళ్ళా ఏం చేస్తుంది? తింటది. అసహ్యం. పేతురన్నమాట, నువ్వు రక్షించబడ్డావు అనంటే, ప్రభుతో పాటు పరలోకమందు నీకు పాలు కలగాలి అంటే, ఏ పాపాన్ని నువ్వు విడిచావో ఆ పాపాన్ని మళ్ళా నువ్వేం చేయకూడదు, చేయకూడదు. నువ్వు కుక్కవు కాదు. రెండో జంతువు కూడా ఉంది ఆడ. అదేంది ఇది? మధ్యకాలంలో ఎవరో మీరు చూసారో లేదో, విదేశంలో పంది గుండెను మనిషికి అమర్చారు. ఏ గుండె? పంది గుండె మనిషికి అమర్చారు. వీడికి బాగా అయినాల నుంచి ఎప్పుడు కాలువ దగ్గరే ఉంటాడంట. వీడికి బాగా అయినాల నుంచి కాలువ దగ్గరే ఉన్నాడంట, తొందరగా చచ్చిపోయాడంట. ఎందుకురా వీడు పదే పదే కాలువ దగ్గరికి వెళ్తున్నాడంటే వీనికి పెట్టిన గుండెది. అది కథ. అంటే నేను ఏం జ్ఞాపకం చేస్తున్నానంటే, దాన్ని నువ్వు ఎంత శుభ్రపరిచినా సరే దాని నైజం ఎక్కడికి వెళ్తుంది? మురికిలోకి. మరి నువ్వు బ్యాప్టిజం పొంది ఉంటే, ప్రభు బలలో చేయి వేస్తుంటే, పాపమందు చచ్చిపోయిన నువ్వు మరలా అదే నీచమైన పాపం ఎట్ట చేస్తున్నావు? ఎలాగుంటుంది నీకు పరలోకమందు పాలు? జాగ్రత్త సుమా. ఆటలు కాదు దేవుని వాక్యముతో ఆడుకోవడం. భూమి మీద చూడాలి ఒకరోజు నరకం. జాగ్రత్త. అందుకే అక్కడ అన్నాడు ఆరు పదకొండులో చచ్చిపోవాలంట. ఇక పన్నెండో వచనంలో అన్నాడు, దురాశలకు కూడా పాపమందు చావు లేక చోటు లేకోకుండా చేసేయాలంట. చాలా విషయాలు ఉన్నాయి ఆరో అధ్యాయంలో. పాపములో చచ్చిపోవడం బ్యాప్టిజం అంటే. రెండోది కూడా చెప్తాను, ఇంకోటి బాప్టిజం అంటే ఏంటో. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకసారి రండి. కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనాన్ని చూద్దామా?
మీరు క్రీస్తుతో కూడా
ఆ బాప్టిజం పొందడం అంటే ఏంటో రెండవ అధ్యాయము కొలస్సీలకు రాసిన పత్రిక ఇరవై వచనం. ఆ
మీరు క్రీస్తుతో కూడా
మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క మూల పాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించుట చేత చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులను మీరు లోబడనేల అవన్నీ వాడుకొనుట చేతనే నశించిపోవును.
లోకము యొక్క మూల పాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అని విధులకు మీరు లోబడని అవన్నీ నశించిపోవును.
చాలు. మొదటిది ఆయన మరణములో పాలు పొందడం అంటే బ్యాప్టిజం ద్వారా పాపములో చచ్చిపోవడం. రెండవది ఈ లోకపు ఆచారాలన్నీ చంపేయాలి.
ఏం చంపేయాలి? లోకాచారాలు చంపేయాలి. ఏంటి లోకాచారాలు? అమ్మ మట్ట పట్టుకొని చెట్టు చుట్టూ తిరిగిందంట, దాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంది. ఎన్ని రోజులు పెట్టుకుంటావు? శుక్రవారం గుడ్ ఫ్రైడే అంట, మూడు గంటలకు యేసుప్రభుల వారు చనిపోయారంట. యేసుప్రభు ఫోటోను తిప్పాలంట. యేసుప్రభు ఫోటోను ఏం చేయాలంట? తిప్పాలంట. మన వాళ్ళు కూడా శుక్రవారం దినాన బూజు పట్టిందిరా బాబు అని చర్చి కడతారు. ఆ ఊరుకో, ఈ పొద్దు బూజు కొడతావా? అరే బూజు పట్టింటే బూజు కొట్టుకోకుండా ఏంది అంటే ఇంకా ఏమున్నాయి? ఆచారాలు. ఆచారాలు. తుమ్మితే కదలకూడదు, ఆ దగ్గితే రాకూడదు, పిల్లన్నాక ఆ ఇంట్లో తంతే ఇంటికి పరిగెత్తేటప్పుడు ఎదురుకు రాకూడదు. మొన్నటి దినాన కూడా అన్నాడు, మా అమ్మ ఎదురొస్తే మా అమ్మ ఎదురొస్తే అన్ని శుభాలే అన్నాడు. వాళ్ళ అమ్మ ఎదురొచ్చింది. మీకు చెప్పమంటారా? భయంకరమైన యాక్సిడెంట్, వెనకల పూసలు రెండు ఇరిగిపోయాయి. వాళ్ళ అమ్మే వచ్చింది అడ్డం, అన్నీ విజయం పోనాయన నీకు అనింది. అన్నీ విజయమే నాయన అనింది. ఇంటికి రాలేవాడు. ఆ నుంచి అట్లే తిరుపతి రుయాకి వెళ్ళిపోయాడు. రుయా నుంచి ఇంటికి వచ్చాడు. ఇప్పుడు ఆరు నెలలు బెడ్ మీద నడుచా ఉండే మెల్లగా. ఎవరు అడ్డం వచ్చినారు? ఎవరు చెప్పారు ఈ ఆచారాలు? ఎవరు చెప్పారు ఈ ఆచారాలు? తల్లిగాను ప్రార్థన చేసి పంపించు, సంతోషమే. లేదా ఇంట్లో ఉన్న తర్వాత ఏదో ఘాటుకు తుమ్ము వస్తుంది. నిన్నటి దినాన మన వాళ్ళు పొయ్యి రగిలించి నీకు మిరప మిరప మిరపొట్లం పెట్టారు దాంట్లో పొయ్యిలో. అంటే మిరప పొడి పొడి వస్తుంది కదా, మిరపొడి, ఆ పొట్లం పెట్టి రగిలిస్తున్నారు. మళ్ళీ ఏం చెప్తున్నారు? ఇది పెడితే మనకు ఘాటు వస్తుంది అంటున్నారు, రగిలిస్తున్నారు. మిరపొట్లం పెడితే ఘాటు రాదా, తుమ్ము రాదా? అంటే ఇప్పుడు తుమ్ము వచ్చిందని చెప్పేసి మన వాడు టమాటా పండ్లకు పోయాడు, అని నిలబడుకోవాలి టేంగా. ఇది మాడిపోయా. లోక ఆచారాలన్నీ మనుషులో నింపుకొని మేము యేసుప్రభు బిడ్డలం. ఎట్లా యేసుప్రభు బిడ్డలను? ఎలాగ యేసుప్రభు బిడ్డ? ఎన్ని ఆచారాలండి లోకానుసారమైనవి. వివాహాల్లో ఆచారమే. పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసిపోయాడంట, ఆ పక్కన నపుంసకులు వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళతో పాటు ఈడు ఎగురుతున్నాడు, నాయన ఎగురుతున్నాడు, అమ్మ ఎగురుతున్నాడు, ఇంట్లో ఎగురుతున్నారు, అందరూ ఎగురుతున్నారు. ఇంకా ప్రార్థన ఎందుకు చేయించుకున్నట్లు? ఎందుకు ప్రార్థన ఎందుకు? సాంబార్ వేయాల్సిన పసుపు అంతా మూతి మీదనే ఉంది, ఒక అర్ధ కేజీ పసుపు అంతా ఉంది. ఆ రుద్దేది ప్రతి నెల రుద్దు, మరి ప్రతి నెల రుద్దితే పసుపు కొనుక్కోలేవు, ఆ పొద్దే రుద్దాల. ఎంత ఆచారాలండి. పెళ్ళిళ్ళైన తర్వాత ఈరోజు లోకం ఎలాగ తయారైపోయిందో చూడండి. సోషల్ మీడియా చేతిలోకి వచ్చిన తర్వాత పెళ్లికి ముందే క్రోమోలు కొన్ని జరుగుతున్నాయి, చిన్న చిన్నవి. పెళ్లికి ముందు రోజుగానే ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వెళ్ళిపోతున్నారు హ్యాపీగా పార్కుల మడితి.
పార్కులలో వెళ్ళిపోయి అబ్బాయి అమ్మాయి ఒకరినొకరు ముద్దులు పెట్టుకుంటూ ఉన్నటువంటి దృశ్యాలను అక్కడున్న పది మంది కెమెరాలో బంధించి పెళ్లికొచ్చిన వెయ్యి పదహైదు వందల మందిని కూర్చోబెట్టి వాళ్ళు ముద్దుకున్న దృశ్యాలు చూపిస్తున్నారంటే సిగ్గుందా అండి? వాళ్ళు పెళ్లి కావాల్సిన వాళ్ళే. ముద్దు అనేది భార్యాభర్తలు గదిలో జరుపుకునేది కదండి. సినిమా కల్చర్ అంతా ఎక్కడికి వచ్చింది ఇప్పుడు? బజార్లోకి వచ్చింది, దేవుని పిల్లల మందిరాల్లోనికి వచ్చేసింది. దేవుడు అంటున్నాడు, ఆచారాలు చావాలి. బ్యాప్టిజం పొందావా? ఆచారాలు వద్దు, ఇంకా ఇంకేం ఆచారాలు అవసరంలా. సమాధి మీద రాశారు, క్రీస్తు నందు మృతులైన మృతులు ధన్యులు అన్నారు. అంటే ఈయన క్రీస్తు నందు మృతి నొందాడని. మూడో రోజు తీసుకుని పోయి తలకాయ కాడ మా ఆయనకు సారా అంటే బాగా ఇష్టం అని చెప్పేసి బొక్క పెట్టబోతుంది. పైన బోర్డు ఏం రాసినారు? క్రీస్తు నందు మృతి నొందాడంట ఆయన. మరి తలకాయ కాడ సారా ఎందుకు పెడుతున్నారు? ఆలోచన చేయరా? మనం ఏం చేయమా? మా ఆయప్పకు తెల్ల టవాలంటే బల ఇష్టం అని చెప్పేసి తెల్ల టవాలు తీసుకెళ్ళేసి సమాధి కాడ పెట్టేశారు. తెల్ల టవాలు ఎవరికైనా ముసలి పనిచేసే వాళ్ళకి ఇవ్వండి, కట్టుకుంటారు, తలగాకు తలపాగా కట్టుకుంటారు. నా భర్త గుర్తుగా ఇచ్చానని చెప్పేసి ఒక జత బట్టలు ఇవ్వండి, అది తీసుకుపోయి మట్టిలోన పైపెచ్చి ఏదైనా చేసుకుంటే. నాకు తెలిసిన ఒక దరిద్రుండే బాగా లక్షాధికారి, ప్రతి సంవత్సరం నన్ను ఇంటికి పిలుస్తాడు. ఏంటంటే ఈరోజు మా నాన్నది జ్ఞాపకార్థ రోజు అంటాడు. అట్టనా ఏం చేయమంటావు అంటే, మా నాయన మమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకున్నాడు అంటాడు. ఎవరి నాయన గారైనా ప్రేమగానే కదా చూసుకునేది, వీళ్ళు ఆయన ఒకరే చూసుకుంటారు, ఎవరి నాయనైనా ప్రేమగారే కదా చూసుకునే. ఆ మంచిదేలే మంచిదిలే అని అంటాం. మా నాయనకు తెల్ల షర్టు తెల్ల పంచ అంటే చాలా ఇష్టం అంటాడు. అట్లా నేనే అనుకుంటా, లుంగి మాసిపోయిందిలే తెల్ల పంచ నాకు ఇచ్చారులే నేను అనుకుంటా. ఐదేళ్ల ముంచి ప్రతి సంవత్సరం అట్లే అనుకుంటా. అంటానట్లే ప్రార్థన చేయి ఫస్ట్ అంటాడు. బట్టలకి ఏం అవసరం లేదులే, మామూలుగా ప్రార్థన చేసుకుందంటాడు. లేదు ప్రారంభ ప్రార్థన చేయి అంటాడు. ప్రారంభ ప్రార్థన చేస్తానంటే గదిలోకి వెళ్తాడు అయ్యా. గదిలోకి వెళ్ళి ఈ తెల్ల పంచె తెల్ల షర్ట్ వేసుకొని వచ్చాడు బయటికి. దరిద్రుడు ఎప్పుడు తనేసుకోవడమే తప్పితే ఎవరికి ఇచ్చిందిలే. పోనీ ఈయనేమన్నా ఇది వేసుకొని బజార్లో తిరుగుతాడా? ఆ ఒక్కరోజు తిరుగుతాడు, మరుసటి రోజు నుంచి యూనిఫామ్ వేరేది. ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ. ఆచారాలు ఆచారాలు. దేవుడు అన్నాడు, నేను అన్నట్లే ప్రియులారా మాట, ఆచారాలలో ఏమైపోవాలి? మృతమైపోవాలి, చచ్చిపోవాలి. ఆచారాలు ఉండకూడదు. ఇంకా యేసు ప్రభువు వారు నమ్ముకున్న తర్వాత ఇంకా ఆచారాలు ఏమి ఉండకూడదు. ఇది మా తాతల కాలం నుంచి వచ్చింది, అబ్బల కాలం నుంచి వచ్చింది, తాతల కాలం నుంచి అవి వచ్చిండొచ్చు. అవి వచ్చినప్పుడు నువ్వు అవన్నీ వదిలిపెట్టేసి యేసు ప్రభు నామంలో బ్యాప్టిజం పొందావు. ఇంక మళ్ళా అవన్నీ ఎందుకుంగా? చేస్తే అయ్యన్న చేయి, ఉంటే ప్రభువులో ఉన్నా ఉండు. అది సగం ఇది సగం వద్దు, అది సగం ఇది సగం వద్దు. ఇంకా జరిగిందా అదన్నా ఇదన్నా. ప్రార్థన ప్రార్థనే, ఆచారాలు ఆచారాలే. దేవుని ప్రియబిడ్డలారా, పరిశుద్ధాత్మ ప్రేరణ బట్టి పురుషు పునరుత్థానంలో పాలు పొందాలి అంటే సహాయము చేయలేని వారికి సహాయం చేయాలి. బ్యాప్టిజం పొందడం అంటే పాపం విషయమై చావాలి, ఆచారాల విషయమై చావాలి, క్రీస్తు విషయమై లేపబడాలి. ఎన్నో ఏళ్ళ నుంచి మీరు చూస్తున్నారు, ఏదన్నా ఇది ఆచారం అని ఎక్కడన్నా చెప్పాను, మీరు చేసుకుంటే నేను పక్కన కూర్చుంటున్నాను. కొంతమంది ఇళ్ళకి పిలుస్తారు పుట్టు వెంట్రుకలు అని. మీకు చెప్పమంటారా? బైబిల్లో అన్ని కార్యక్రమాలు ఉన్నాయి కానీ పుట్టెంటుకలు లేవు, బైబిల్లో లేవు. నీకెవరో ముందు సదింపులు పెట్టిన వాళ్ళతో మళ్ళీ సదింపులు పెట్టించుకునే దానికి నువ్వు చేసే ప్లాన్ ఇది, అంతకు మించి మరొకటి లేదు. అందుకే నేనేం చేస్తానంటే ప్రార్థన చేసి పక్కన కూర్చుంటా. అన్న మూడు మాటలే అన్న, ఏ మూడు మాటలు కాకుండా ముప్పై మాటలు కత్తిరించిన తెగద కత్తరా. మళ్ళీ ఒక దరిద్రుడు వచ్చి చెప్తాడు, కొబ్బరి చిప్ప గట్టంగా వత్తు, వాని గొంతు మీద పెట్టొత్తురా, పోతాడు, అది పీడైపోతుంది. కొబ్బరి చిప్ప గట్టంగా వత్తు, బెల్లం గడ్డ పగలగొట్టు. ఈ దరిద్రుడు చెప్పే మాటలని అటనన్నా తవా ఒళ్ళో పెట్టుకోవాలన్నా నిన్న పెట్టుకోవాలన్నా? పాస్టర్ గారు చెప్పిన వాక్యం ఏం గుర్తుండదన్నా. మూడో విషయాన్ని చూసి ముగిద్దామా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని చదువుదాం ప్రియులారా. ఇక్కడ ఒక పునరుత్థాన అనుభవం ఉంది, చూద్దాం.
స్త్రీలు స్త్రీలు మృతులైన తమ వారిని
స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరలా పొందిరి.
పునరుత్థానము వలన మరలా పొందిరి. కొందరైతే మరీ శ్రేష్టమైన పునరుత్థానం కోరి
కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానము పొందగోరి విడుదల పొందనొల్లక.
విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి.
చాలు ప్రియులారా. మొదటిది ముప్పై ఐదు నుంచి చదువుతున్నాను చూడండి. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వలన మరలా, పునరుద్ధానములో ఎవరు పాలిభాగస్తులు అంటే, ఓ తల్లులు చెల్లెళ్ళు, మీరందరూ రక్షించబడ్డారు కదమ్మా. మీ ఇంట్లో ఇంకా మీ బిడ్డలకు రక్షణ లేదు, మిమ్మల్ని కన్నా అమ్మా నాన్నలకు రక్షణ లేదు, తోడబుట్టిన వాళ్ళకు రక్షణ లేదు. స్త్రీలు అనబడేటటువంటి మీరు మృతమైన జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారిని ఏం చేయాలి? మీరు రక్షించుకోవాలి, రక్షించుకోవాలి. అమ్మగారింటికి పోయి మన టాలెంట్ చూపించుకుని, అబ్బా నేను బ్రహ్మాండంగా బతుకుతున్నా అమ్మా, అది కాదు. క్రీస్తును సంపాదించుకొని బతుకుతున్నానని చెప్పి క్రీస్తులో వారిని రక్షించాలి. రెండవది అక్కడ చెప్పాడు, కొందరైతే మరి శ్రేష్టమైన పునరుత్థానం పొందగోరి విడుదల పొందాలి. మన ప్రియులైన వారిని పాపములో నుంచి విడిపించడానికి మోకాళ్ళుని ప్రార్థించే అనుభవము, భారభరితమైన ప్రార్థన ఉండాలి. బైబిల్ గ్రంథంలో పాత నిబంధనకు వెళ్తున్నప్పుడు రాజుల మొదటి గ్రంథం పదిహేడు పద్దెనిమిది అధ్యాయంలో సారేపతు గ్రామంలో ఒక విధవరాలు ఉంది. ఆమె ఇంటికి ఏలియా వెళ్ళాడు. మూడున్నర సంవత్సరాలు కరువు కాలంలో పోషించబడ్డాడు. ఆయన ఆ ఇంట్లో నుంచి రాకముందుగానే ఆ విధవరాలు యొక్క కుమారుడేమయ్యాడు? చచ్చిపోయాడు.
అదే అక్కడ రాయబడింది, మీరు అది చూశారో లేదో. మృతులైన తమ వారిని మరలా పొందుకున్నారు అంటే ఆ ఏలియా తోటలో దైవజనుడా నా ఇంటికి వచ్చావు, నా బిడ్డ కా కోల్పోయాను, నా బిడ్డ నాకు కావాలి. ప్రార్థన చేశాడు, ఆ బిడ్డను బ్రతికించాడు. రెండవది, ఎలీషా షునేమి పట్టణానికి వెళ్ళేవాడు. రాజుల రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయములో వారికి ఒక కుమారుడు కలిగి కలిగాడు షునేమీయురాలకు. ఆ బిడ్డ చనిపోయాడు. ఆ బిడ్డను కూడా ఎలీషా ఏం చేశాడు? బ్రతికించాడు. ఈ రెండు వృత్తాంతములలో తమ బిడ్డలు బ్రతకడానికి దైవజనుడు వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఏ రోజైనా మీ ఇంట్లో మీ అమ్మ మీ నాన్న తోడబుట్టిన వాళ్ళని పిలిచి దైవజనుని పిలిపించి యేసు యొక్క గొప్పతనం ఏ రోజైనా చెప్పించావా నువ్వు? చెప్పించావా ఏ రోజైనా నువ్వు? ఎందుకు చేస్తున్నావు అమ్మ దిగేసుకొని? దేని కొరకయ్యా నీ నటనంతా? దేని కొరకు? ఏ రోజు చెప్పించాను యేసు ప్రభువు గురించిన వార్త? ఏలియాను ఇంటికి పిలిపించుకుని తన బిడ్డను బ్రతికించుకుంటే నశించిపోయే నీ తల్లికో నీ తండ్రికో తోడపుట్టిన వారికో ఏ రోజు చెప్పించాను సువార్త? యాక్టింగ్ కాదు ఇదంతా. మరి ఎందుకు చేయాలి పునరుత్థాన పండుగ అని బైబిల్ గ్రంథం సెలవిస్తుందండి. విడుదల పొందాలి. విడిపించబడ్డానికి వాళ్ళని ఎదురుగా కూర్చోబెట్టి తల వంచండి అని చెప్పి ప్రార్థన చేపియాలి దైవజనుడితో. మనం చేపింగా. విడుదలకు బెయిల్కు తేడా ఉంది, మీకు తెలుసో తెలీదో. అప్పుడప్పుడు కొంతమంది ఖైదీలు బెయిల్ మీద విడుదలవుతారు. బెయిల్ మీద విడుదలైన తర్వాత వీళ్ళు కనీసం నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి పోలీస్ స్టేషన్కి పోయి రిజిస్టర్లో ఉన్న సంతకం పెట్టాలా, లేదా వాయిదా అప్పుడు కోర్టు కన్నా పోయి కనపడాలా. అది బెయిల్ ప్రాధాన్యత. విడుదలైపోతారు అప్పుడప్పుడు ఆగస్టు పదహైదుకో జనవరి ఇరవై ఆరుకో విడుదల చేసేస్తారు. ఇంకా వీళ్ళు సత్ప్రవర్తన కలిగి ఉన్నారు అని విడుదల చేస్తారు. వాళ్ళు ఎప్పుడు మళ్ళా జైలుకు పోవాల్సిన అవసరత లేదు. అంటే ఒక్కసారి రక్షణ కొరకు మన ప్రయత్నం మనం చేసి విడిపించడానికి ప్రయత్నం చేయడమే పునరుత్థానములో పాలు పొందడం. ఈరోజు మనల్ని ప్రేమించేటటువంటి వారు ఇప్పుడు చెప్పమంటారా? తల్లులుగా మీరున్నారు, మీ పిల్లలందరూ ఉన్న పలంగా రాకడే వచ్చిన, ఉన్న పలంగా దేవుని ఉగ్రతే వచ్చిన, మీరు అతి గారాబంగా ప్రేమించి మీ హృదయపు కౌగిళ్ళల్లో పెట్టుకున్నటువంటి పదమూడు సంవత్సరాలు పైబడి బ్యాప్టిజం లేని మీ పిల్లలందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు? నిత్య నరకానికి. మేము మా పిల్లలకు నైన్త్ స్టార్ట్ అయినప్పటి నుంచి చెప్తూ వస్తున్నాం, నేను నా భార్య ప్రిపేర్ అవ్వు, బ్యాప్టిజం తీసుకోవడానికి ప్రిపేర్ అవ్వు.
ఎందుకు అలాగే చెబుతున్నాము అని అంటే, రక్షణ లేకోకుండా ఈ లోకములో జీవిస్తే అపవాది ఎప్పుడు వచ్చి దాడి చేస్తాడో తెలియదు. మూడు విషయాలు చూసాం ప్రియులారా. మొదటిది, సహాయము చేయలేని వారికి సహాయము చేస్తే పునరుత్థానములో పాలు కలుగుతుంది. రెండవది, ఆయన మరణములో ఐక్యత కలిగిన వారు మరలా పాపము చేయకూడదు, లోక ఆచారంలోనికి వెళ్ళకూడదు. మూడవది, తమ వారిని రక్షించుకోవాలండి. తమ కడుపున పుట్టిన బిడ్డలు కావచ్చు, తోడబుట్టిన వారు కావచ్చు, జన్మనిచ్చిన తల్లిదండ్రులు కావచ్చు, వారి రక్షణ నిమిత్తమై ప్రయాసపడాలి. వారు విడుదల పొందడానికి మన వంతు మనము కృషి చేయాలి. వారు పునరుత్థానములో పాలు కలిగిన వారే తప్ప, ఈరోజు మా ఇంట్లో దమ్ బిర్యానీ ధూమ్ధామ్ అని తినామంటే మధ్యాహ్నం తింటే మళ్ళా సాయంత్రానికి ఏమవుతుంది? ఆకలి అవుతుంది. దానివల్ల ఉపయోగం ఏం లేదు. కొత్త బట్టలు ఈరోజే, రేపటికి మాసిపోతాయి, ఎల్లుండికి పాత అయిపోతాయి. కానీ ఇవి చేసావు అంటే ఈ భూమి మీద నువ్వు ఉన్నప్పుడు నిన్ను దేవుడు భద్రపరుస్తాడు. మూయబడిన నీ కళ్ళు ప్రభుతో యుగయుగాలు లేపబడతాయి. ఒక్క మాట చదవండి, ముగిస్తాను. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని ఒక్కసారి చూద్దామా? యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని చదివి ప్రార్థన చేస్తాను. ఐదు ఇరవై తొమ్మిది. ఆ మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు.
మేలు చేసిన వారు జీవ పునరుత్థానం, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు బయటికి వచ్చెదరు.
దేవా, ఎన్నో పునరుద్ధాన దినములు, ఆదివారములు నా జీవితంలో గడిపినా నేను ఈ వాక్యానికి భిన్నంగానే నడుస్తూ వచ్చాను. ఈ రోజైనా నీ వాక్యం ఏదైతే చెబుతుందో సహాయము చేయలేని వారికి సహకరించే మనస్సును అలవర్చుకుంటాను. రెండవది, నీ మరణములో పాలు పొందాను నేను కూడా, అంటే బ్యాప్టిజం పొందాను కాబట్టి, పొంది కూడా ఇంకా ఏదైనా పాపం చేస్తూ ఉన్నట్లయితే, ఇంకా ఏవైనా లోకాచారాలు ఉన్నట్లయితే విడిచిపెడతాను ప్రభువా. మూడవదిగా, నా వారిని నేను రక్షించుకోవాలి. నిజమే, అది నా బాధ్యత. నా బిడ్డల ఆధార్ కార్డు లేకపోతే, నా బిడ్డలు రేషన్ కార్డులో లేకపోతే, నా బిడ్డలకు కావలసిన వనరులు లేకపోతే వంద సార్లు ఆఫీసుల చుట్టూ తిరగడం తెలుసు, కానీ నా బిడ్డలకు రక్షణ లేకోకుండా పోతే ఒక్కసారి కూడా వాక్యానికి విధేయత చూపడం రావడం లేదు నాకు అని ఈరోజు మార్పు చెంది వారి విడుదల కొరకై ప్రార్థించగలిగితే నా ప్రభువు పునరుత్థానములో నిన్ను పాలి భాగస్థులాలుగా చేసుకుంటాడు, పాలి భాగస్థునిగా చేసుకుంటాడు. నమ్మినట్లయితే తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపువైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. కొందరు పునరుత్థానము గురించి అపహాస్యం చేసేవారు, కొందరు లేదనేవారు, కొందరు గతించిపోయేదనేవారు ఉన్నటువంటి సమాజములో నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మమ్మల్ని వెదకి రక్షించుకున్నారు. పాపములో చనిపోయి క్రీస్తునందు లేపబడే నూతన జీవాన్ని ఇచ్చారు. ఇంకా ఈ వాక్యం వినేవారు ఎవరైనా పాపములో ఉన్నా, లోక ఆచారాల్లో ఉన్నా, నాయన తమకున్నది ఎవరికి సహకరించే మనసు లేని వారుగా ఉన్నా, తమ వారిని రక్షించుకోలేని వారుగా ఉన్నా, నేడే ఒక మంచి తీర్మానం తీసుకుని ఆ తీర్మానానికి కట్టుబడి జీవించడానికి సహాయం చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.